క్రీస్తులో మరణం అంతం కాదని, అది మహిమాన్వితమైన శాశ్వత తత్వానికి నాంది అని మనకు గుర్తు చేస్తుంది. 1 తెస్సలోనికయ 4:13-14 వచనాల ప్రకారము, యేసు మృతి పొంది తిరిగి లేచినని మనము నమ్మినెడల, అదే ప్రకారము యేసునందు నిద్రించిన వారిని దేవుడు ఆయనతో కూడా వెంటబెట్టుకుని వచ్చును. ప్రభు రాకడ వరకు సజీవులమై నిలిచియుండు మనము నిద్రించిన వారికంటే ముందుగా ఆయన సన్నిధి చేరము అని వ్రాయబడింది. మనం ప్రేమించే వారిని కోల్పోయినప్పుడు దుఃఖం సహజమైనది. అయితే వారు క్రీస్తుకు చెందినవారైతే ఒకరోజు ఆయనతో మరియు మనతో తిరిగి కలుస్తారని తెలుసుకొని ఓదార్పు పొందవచ్చు. యేసుక్రీస్తు పునరుద్ధానం ఈ నిరీక్షణకు పునాది. ఆయన మరణాన్ని జయించినట్లే ఆయనను విశ్వసించేవారు కూడా అలాగే ఉంటారని ఈ వాక్యం మనకు హామీ ఇస్తుంది. ఈ శాశ్వత వాగ్దానం దుఃఖాన్ని నిరీక్షణగా మరియు నష్టాన్ని దేవుని విమోచన ప్రణాళిక యొక్క జ్ఞాపకంగా మారుస్తుంది. ఈరోజు ఈ నిరీక్షణ మీ హృదయానికి లంగరు వంటిది. యేసుక్రీస్తులో నిత్యజీవం గురించి దేవుడు మనకు ఇచ్చినటువంటి వాగ్దానం. అవును, మన చీకటి క్షణాలను కాంతిమయంగా మార్చే రోజు కోసం ఎదురుచూసే నిరీక్షణ వైపు అడుగులు ముందుకు వేద్దాం. ఆమేన్.